Hi friends, welcome to my channel Bharathi in Kuwait. చాలా రోజులకు మీ ముందుకు వస్తున్నాను. సో ఇవాళ మేము బయటకు వెళ్తున్నాము. ఎక్కడికో తెలుసా? ఫంక్షన్కి వెళ్తున్నాము. ఫంక్షన్ ఏంటంటే బార్సాల ఫంక్షన్ అనమాట. అది ఎక్కడంటే ఐన్లో ఉంటుంది. మేము వచ్చేసి అబుదాబిలో ఉన్నాం కదా. ఇక్కడ నుండి అల్ ఐన్ వచ్చేసి 2 అవర్స్ జర్నీ పడుతుంది కార్లో. చాలా దూరం అనమాట అది. సో మేము 5కి అంతా బయలుదేరి వెళ్తే అక్కడికి వెళ్ళేసరికి 7 అయ్యింది. చాలా లేట్ అనమాట. సో ఐన్ వచ్చేసి అబుదాబి దుబాయ్ లాగా పెద్దది కాదు, కొంచెం చిన్నదిగా ఉంటుంది. అంటే అబుదాబి దుబాయ్లో పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి, ఆకాశాన్ని అంత బిల్డింగ్లు. కానీ అక్కడ మాత్రం చాలా చిన్నవిగా ఉంటాయి. అంటే 3 ఫ్లోర్స్ అనమాట. రెసిడెంట్స్కి వచ్చేసి 3 ఫ్లోర్సే ఉంటాయి. కొంచెం షాపింగ్ మాల్స్ అయితే 5 ఫ్లోర్స్ ఉన్నాయి. చాలా చిన్నగా ఉంటాయి అన్నమాట బిల్డింగ్స్ అన్నీ. అంటే ఇక్కడ పెద్ద పెద్దవి ఉంటాయి అబుదాబి అండ్ దుబాయ్, అది అట్లా ఉండదు. సో ఇది ఐఎన్ ఎంటర్లో వచ్చేసి పెద్ద మస్జిద్ ఒకటి వస్తుంది. అది మస్జిద్ కాదు, సమాధి అంటారు, రాజుగారి సమాధి అంటది. చూసేందుకు తాజ్మహల్ లాగా పెద్దదిగా ఉంటుంది, చాలా పెద్దదిగా ఉంది. సో ఇది వచ్చేసి సిటీ అనమాట. అంటే మేము వచ్చేసరికి 7 అయిపోయింది. చీకటి పడిపోయింది కాబట్టి లైట్లన్నీ డిమ్గా ఉన్నాయి. సో ఇవన్నమాట. అంటే 3 ఫ్లోర్స్ కన్నా ఎక్కువ ఉండవు బిల్డింగ్స్ అన్నీ, చిన్న చిన్నవి. అదే అబుదాబి దుబాయ్లో అయితే తల పైకెత్తి కిటికీలోంచి, అంటే కార్ కిటికీలోంచి మనం వీడియో తీయాలంటే చాలా కష్టం, కింద పెట్టి తల పైకెత్తి చూడాలి. ఇక్కడైతే అట్లేం లేదు, 3 ఫ్లోర్సే ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి బిల్డింగ్స్ అన్నీ. ఇది వచ్చేసి షాపింగ్ మాల్ అనమాట. అంటే పాపకు, అంటే బార్సాలు వచ్చేసి పాపది, చిన్న పాపది. సో పాపకి ఏదన్నా బట్టలు తీస్తామనేసి మేము షాపింగ్ మాల్కి వచ్చాము ఫస్ట్. సో షాప్స్ వెతుకుతున్నాము, బట్టల షాపు ఏం తీయాలా అనేసి. అంటే ఏదన్నా గిఫ్ట్ తీసుకెళ్ళాలి కదా, అందుకనమాట షాపింగ్ మాల్ బట్టలు తీసుకెళ్దామని. అది వచ్చేసి షాపింగ్ మాల్ 5 అంతస్తులు ఉంటుంది. రెసిడెన్స్ వచ్చేసి 3 ఫ్లోర్స్ ఉంటాయి. సో షాపింగ్ మాల్కి వెళ్తున్నాము, వెళ్ళి ఒక బట్టలు తీయాలనేసి. సో పాపకు వచ్చేసి అంటే చిన్న 21 డేస్ బేబీ కాబట్టి ఇలాంటి డ్రెస్సులు అయితే పాపకు బాగుంటాయి అనేసి చిన్న డ్రెస్ ఒక సెట్ తీసుకున్నాము. ఒక బ్లాంకెట్ అండ్ డ్రెస్సులు తీసుకొని నీట్గా ప్యాక్ చేసి తీసుకెళ్ళాము. సో ఇప్పుడు మేము బయలుదేరి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. మేము వెళ్ళేసరికి ఎవ్వరు లేరు, మేమే ఫస్ట్. బాగా అంటే ఉయ్యాల అనేది బాగా అలంకరణ చేసి పెట్టారు, చాలా బాగుంది డెకరేషను. కాకపోతే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు, ఫుల్ జోష్లో డ్యాన్స్లు వేస్తున్నారు చిన్నపిల్లలంతా. బాగా అనిపించింది నాకైతే, చాలా బాగా వేస్తున్నారు పిల్లలు డ్యాన్స్. ఎంజాయ్ అనమాట, పిల్లలకు హ్యాపీ కదా ఇలాంటి ఫంక్షన్స్ అంటే. సో తర్వాత మేము వెళ్ళాక ఒక్కొక్కరిగా వచ్చారు అందరూ. టోటల్గా పార్టీ అయితే చాలా బాగా జరిగింది.
I look at you and it's easy to see. You are that someone I've been trying to meet. I got your number, won't you pick up the phone? Don't leave me hanging on the dial tone. Think back to the night that we met. Jumping in the pool, talk to you, dripping wet. Nervous when I speak, so I trip on my tongue. Never thinking you would be my number one. Nervous when I speak, so I trip on my tongue. Never thinking you would be my number one, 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 one. Whoa, whoa, whoa. Jump in your car and we drive to the beach. The sun was setting, it was just you and me. Wind in my hair and the sand in my shoes. Could have chosen anyone, but I choose you. Hop back in your car, top down. There's no stopping us, 'cause we own this town. Never knew I could have such fun. Never thinking you would be my number one. Nervous when I speak, so I trip on my tongue. Never thinking you would be my number one, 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 one.
ఇక్కడ డిన్నర్ వచ్చేసి నాన్ వెజ్ ప్లస్ వెజ్ రెండు పెట్టారు. సో ఈరోజు సాటర్డే కాబట్టి నేనైతే వెజ్జే తీసుకున్నాను. ఐటమ్స్ చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా చేశారు. హోటల్ నుండి తెప్పించారు, చాలా బాగున్నాయి. ఇంకా తినేసి లాస్ట్లో ఐస్ క్రీమ్ కూడా తినేసి ఇంటికి బయలుదేరి వచ్చేసామండి. అయిపోయింది పార్టీ. సో ఇంకా నైట్ వచ్చేసాము ఇంటికి. చాలా అలసిపోయాము. పార్టీ అయితే చాలా బాగా జరిగింది, చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో నేను అందరినీ తీయలేదు వీడియో, అందరినీ తీయొద్దు అనేసి. చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము. కాకపోతే టైమే లేట్ అయింది. లేట్ నైట్ ఉంటే 12:30 అయింది ఇంటికి వచ్చేసరికి. అంటే ఆయన దూరం కదా, సో అందువల్ల 12:30 అయింది. చాలా అలసిపోయాము, నిద్ర వస్తుంది. Okay, thank you, good night, thank for watching.